ఆయన అందరికీ ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మామూలుగా జీవితం మీద పని చేసుకోలేము, లేదంటే మాకు పని దొరకట్లేదు, అక్కడక్కడ తిరిగి మెంటల్గా బిహేవ్ చేసి వేరే వేరే ఆలోచనలతో దొంగతనానికి దానికి దీనికి బానిసలు అవుతుంటారు కదా. ఇంకొందరు ఏంటంటే నాకు బతకడానికి ఛాయిస్ లేదని చెప్పేసి ఇంకొందరు ఫిక్స్ అయ్యుంటారు. సో అలా అని చెప్పేసి అలాంటి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అది కూడా పైన అన్న ఉన్నాడు కదా, ఆయనతో పాటు ఇంకొక అతను ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, బ్లైండ్, అంటే కళ్ళు కనబడని గుడ్డివాడు. సో ఆయన ఏంటంటే ఒక ఎదుటి మనిషి సహాయం తీసుకొని మరీ అది కష్టమైన పని అని తెలిసి కూడా పోయి పని చేస్తున్నాడు. అలాంటి వాళ్ళని చూసైనా సరే వీళ్ళు మారుతారని ఈ వీడియో తీస్తున్నాను. సో దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచీమే ఆదర్శం పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.